హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. నా స్టైల్లో సర్వపిండి చేశాను, తెలంగాణ స్పెషల్. నేను ఎలా చేశానంటే నేను చెప్తాను ఏమేమి వేసానో అందులో. మీకు నచ్చితే మీరు చేసుకోండి. నేను సాయంత్రం చేయలేదు, పొద్దున చేశాను. ఎందుకంటే పొద్దున పొద్దున మేము చాయ్లో సర్వపిండి నాష్టా లాగా తింటాం అన్నట్టు, అందుకే నేను పొద్దున చేస్తాను ఎప్పుడు చేసినా కానీ. మీకు నచ్చితే పొద్దున కూడా వేసుకోవచ్చు, లేదంటే సాయంత్రం కూడా వేసుకోవచ్చు. నేనైతే మార్నింగ్ చేసిన. నేను ఏమేమి వేసిన అంటే బియ్యం పిండి, పల్లీలు, శనగపప్పు, పెసరపప్పు, కళ్యామాకు, కొత్తిమీర, ఉల్లిగడ్డ, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, జీలకర్ర, పచ్చికారము, ఉప్పు ఇవన్నీ వేసి నీళ్ళు పోసి పిసుకున్నాను. పిసుకున్న నా దగ్గర సర్వపిండి గిన్నెలు ఉన్నాయి కాబట్టి అందులో పెట్టుకుంటాను. మీ దగ్గర లేకుంటే కడాయిలో కూడా పెట్టుకోవచ్చు, అలా ఏం లేదు. పొద్దున పొద్దున వేసుకుంటే, ఎందుకంటే చాయ్లో తింటే మస్తు ఉంటుంది. అందుకే నేను మార్నింగ్ చేస్తాను ఎప్పుడైనా కానీ. మీకు ఎట్లా వీలైతే అట్లా వేసుకోవచ్చు. కాకపోతే పొద్దున వీలైతే కూడా పొద్దున వేసుకొని చాయ్లో తింటే మన సంక్రాంతికి సకినప్పాలు, గ్యారప్పాలు ఎట్లా చాయ్లో వేసుకుంటామో అట్లా ఉంటుంది. అందుకే నేను మార్నింగ్ చేస్తాను. చూడండి, రెండు పెట్టేసిన ఆల్రెడీ, ఇంకా ఇది మూడోది. పిల్లలైతే తినరు, మా ఇద్దరి కోసమే చేస్తున్నా అంతే. అందులో ఇవే వేసాను. మీకు నచ్చితే ఒకసారి ట్రై చేయండి. అందరూ కారం పొడి వేసి చేసుకుంటారు చాలామంది అయితే. నేనైతే ఎప్పుడైనా పచ్చికారం వేసే చేస్తాను, పసుపు వేయను, ఎందుకంటే పసుపు వేస్తే ఎల్లో ఎల్లో అంతా అట్లా ఉంటుందని. మీకు ఎట్లా అనిపిస్తే అట్లా వేసుకోండి, అట్లా ఏం లేదు. చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంది. నేను లాస్ట్లో చూపిస్తాను మీకు.
పెట్టడం అయితే అయిపోయింది. ఇప్పుడైతే చాయ్ వేడి చేసుకొని చాయ్లో పెట్టుకొని తినడమే బాగుంది. ఇప్పుడు చూడండి, అయిపోయింది. నేను చాయ్ పోసుకున్నాను. పొద్దున 9, 9:30 అవుతుంది. చాయ్లో మస్తు టేస్ట్ ఉండే. మీకు కూడా నచ్చితే చేసుకోండి. Okay, thank you, bye bye.